వారంటీ లైఫ్ టైం ఎట్లా ఉంటుంది సార్ మామూలుగా ఫైబర్కి?
దీని అవుట్డోర్లో మీరు వాడితే ట్వంటీ ఇయర్స్ అండి ఈజీగా, వితౌట్ మెయింటెనెన్స్.
ట్వంటీ ఇయర్స్ ఉంటుంది అవుట్డోర్లో. ఓకే,
మీరు అది కూడా మీరు బోర్ అయిపోతుందని తప్ప ఇది పాడవేది ఏం లేదు.
పాడవ్వదు అంటారు. సో లైట్ లైఫ్ టైం అయితే ట్వంటీ ఇయర్స్ ఉంటుంది అంటారు.
ట్వంటీ ఇయర్స్ మినిమం వాడుకోవచ్చు అండి.
సో వీటికి ఎక్కువ ఉంటుంది అంటారా, ప్లాస్టిక్ ఎక్కువ ఉంటుంది అంటారా?
న్యాచురల్గా ప్లాస్టిక్కి తక్కువ ఉంటాయి, ఎందుకంటే ప్లాస్టిక్ ఓవర్ the period ఎండ వల్ల, టెంపరేచరల్ డిఫరెన్సెస్ వల్ల హార్డ్ అయి క్రాక్ అయిపోతాయి.
ఓకే, వీటికి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి టెంపరేచర్ వల్ల, ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల కానీ, వాటర్ పోయడం వల్ల?
ఇది అలాంటి ఇష్యూస్ రాదు. దీనికి ఏం ప్రాబ్లం లేదు. ఫైబర్ అనేది material is resistant to all the weather conditions. అందుకే ఇది కొద్దిగా ప్రీమియం ఉంటే అండ్ లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే, సో వీటిలోనే అదొక టైప్ కదా.
అవునండి.
ఓకే, సో ఫైబర్ లో మనం చూసుకుంటే సో కాస్ట్ ఎలా ఉంటుంది సార్ మామూలుగా?
ఇప్పుడు మీకు చూపించిన ఎయిట్ ఇంచ్ చూశారు కదండి, అది ఫోర్ నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎస్, అవును, ఫోర్ నైంటీ రూపీస్ నుంచి.
ఎస్, ఫోర్ సైజ్ మీడియం ఉంటుంది.
ఓకే, సైజ్ కూడా పెద్దదే కదా అది?
మళ్ళీ మీరు తీసుకున్న size and variety and shape ప్రకారం ప్రైస్ పెరుగుతూనే, డిఫరెన్సియేషన్ వస్తూనే ఉంటుంది.
ఓకే, సో యాక్చువల్లీ ఇందాక మనం మూవ్ చేసుకోవడానికి చూసాం కదా, సో ఇవి వీటిలో కూడా సైజెస్ ఉన్నట్టున్నాయి కదా,
ఎస్ అండి, అవునండి. దీనిలో ఎయిట్ ఇంచెస్ నుంచి ట్వంటీ ఇంచెస్ దాకా సైజెస్ దొరుకుతాయి.
ఎయిట్ ఇంచెస్ నుంచి ట్వంటీ.
ఈ సైజ్ నుంచి మీకు ఈ సైజ్ దాకా దొరుకుతాయండి.
ఓకే, సో ఇదెంత సైజ్?
ఇది ఎయిట్ ఇంచెస్ ఉంటాయండి.
Eight inches.
Yes,
వీటిలో స్క్వేర్ టైప్ లో కూడా కనిపిస్తున్నాయి యాక్చువల్లీ.
స్క్వేర్ కూడా ఉంటాయండి. ఒక స్క్వేర్ మోడల్స్ లో కూడా ఉన్నాయి డిఫరెంట్.
చాలా యూస్.
ఇప్పుడు స్క్వేర్ పాట్ తీసుకున్నారంటే స్క్వేర్ పాట్ కోసం కన్వీనియన్స్ ఉంటాయి.
ఎస్, టెర్రస్ గార్డెన్ వాళ్ళకి మాత్రం ఇవి చాలా యూస్ అవుతాయి అని చెప్పుకోవాలి వీటన్ని, ఇవన్నీ కూడా. సో యాక్చువల్లీ ప్లాంట్స్ కానీ కుండీల్లో పెట్టి ఎక్కువ మూవ్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు సార్ యాక్చువల్లీ.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్. సో ఇవేంటి సార్?
ఇది స్పెషల్ గా వియత్నాం నుంచి ఇంపోర్ట్ చేసిన ceramics sir.
Ceramics.
Ceramics ఇవి.
Okay
ఇది లూనార్ కలెక్షన్ అని అంటారు. ఈ pots లో మీకు సౌండ్స్ కూడా వస్తాయి, డిఫరెంట్ మ్యూజికల్ pots అంటారు. అది కాకుండా దీనికి క్రాఫ్టింగ్ చేసింది అంతా హ్యాండ్ మేడ్ ఉంటాయండి.
ఓకే, సో యాక్చువల్లీ నేను ఫైబర్ అనుకుని ఇందాడ చూసి సౌండ్ కూడా వస్తున్నాయి కదా.
లే Yes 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 ఇది మ్యూజికల్ ప్లాంటర్స్ అంటారు దీన్ని.
Okay,
ఇది దీని మీద కంప్లీట్ హ్యాండ్ కార్వింగ్ ఉంటాయి. ఇది మూన్ రిఫ్లెక్షన్స్ ఉంటాయి. మీకు అంత క్రాఫ్ట్ మీద మూన్ ఎలా కనిపిస్తుంది అట్లా హ్యాండ్ మేడ్ ఉంటుంది.
ఓకే, ఎస్. సో చూడ్డానికి కూడా చాలా బాగుంది న్యాచురల్గా.
ఎస్,
ఈ సౌండ్స్ ఏమైనా చేంజ్ అవుతుంటే అన్నిటికీ?
ఎవ్రీ పాట్ కి డిఫరెంట్ వస్తాయండి.
సో యాక్చువల్లీ డిఫరెంట్గా వస్తుంది కదా వాయిస్, సౌండ్.
ఎస్, ఎవ్రీ పాట్ కి డిఫరెంట్ వస్తుంది సౌండ్.
సో ఇది కూడా అట్లానే ఉంది. సో వీటిలో ఎట్లా ఉంటుంది సార్ మామూలుగా లైఫ్ టైం వీటికి ఎంత ఉంటుంది?
ఇది దీనికి ఏం పాడవేది ఏం లేదండి.
అసలు పాడవదు అంటారు.
ఆహా, అది ఇది ఏమవ్వదు.
ఎన్ని ఇయర్స్ అని ఎట్లానే ఉంటుందా?
ఇది more of an antiques and collection లాంటివి తీసుకుంటారు ఇది కొద్దిగా, అందుకోసం ప్రీమియం రేంజ్ కూడా ఉంటాయి ఇవి.
ఓకే
ఈ రెగ్యులర్ రొటీన్ ప్రొడక్ట్ కాదు ఇది, మోర్ ఆఫ్ ఎగ్జిబిట్ లాగా ఉంది ఇది ఇక్కడ. సో ఒక కలెక్షన్ మనం మెయింటైన్ చేస్తామని.
ఓకే ఓకే, ఇవి సన్లైట్ కి కానీ వాటర్ ఎక్కువ ఇస్తే అస్సలు ఎక్కడ?
మీరు ఎక్కడైనా బయట వదిలేసేయండి, హండ్రెడ్ ఇయర్స్ అయినా ఇట్లానే ఉంటాయి.
ఓకే, హండ్రెడ్ ఇయర్స్ అయినా ఎట్లానే ఉంటుంది అంటారు.
Yes,
చాలా యూనిక్ గా ఉన్నాయి, చాలా క్యూట్ గా కూడా ఉన్నాయి ఇవి యాక్చువల్లీ.
yeah yeah
సో వీటిలో కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
సార్, ఇందులో starting range from ten thousand up to two lakh rupees దాకా రేంజ్ ఉంటుంది.
పర్లేదు, టెన్ థౌసండ్ అన్నా కానీ వీటికి చాలా తక్కువనే చెప్పాలి. కింద పడితే పగిలిపోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ పగులుతాయండి.
సో ఎస్ ఆశీష్ గారు, నాకు ఒక చిన్న టిప్ కావాలి యాక్చువల్లీ.
ఎస్ అండి,
సో ఈ pots ని యూజ్ చేయాలి, ఎక్కువ రోజులు రావాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
అవును
సో అట్లనే ఈ మధ్య కాలంలో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో సో ఆ బ్యాగ్స్ ట్రెండ్ అయిపోయింది అనమాట.
అవునండి,
ఆ బ్యాగ్స్ లో మట్టి వేసేసి మొక్కలు పెడుతున్నారు.
ఎస్.
సో సేఫే అంటారా?
సేఫ్టీ గురించి ఏం ఇష్యూ లేదు అండి. ఏంటంటే ఇనీషియల్గా మేబీ మీకు అది ఒక కన్వీనియంట్ ఆప్షన్ అనిపిస్తుంది, బట్ లాంగ్ టర్మ్లో ఆ బ్యాగ్ని మెయింటైన్ చేయాలంటే చాలా ఛాలెంజెస్ అవుతాయి.
Okay
మా ఫిలాసఫీ యాజ్ అ బ్రాండ్ వృక్షవేద ఏంటంటే, మీకు మన దగ్గర ఏదైనా ప్రొడక్ట్ దొరికింది, అది ఎఫర్ట్లెస్గా మెయింటైన్ అవ్వాలి. ఒకవేళ మీరు బ్యాగ్ తీసుకున్నారనుకోండి, గ్రో బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, ఎలాంటి బ్యాగ్స్ తీసుకున్నా కూడా అది షేప్ అవుట్ అయిపోతుంది, రూట్ డిస్టర్బెన్స్ అవుతుంది, మీకు long term మెయింటెనెన్స్లో ఇష్యూస్ వస్తాయి, ప్లాంట్స్ చాలా డిస్టర్బ్ అవుతుంది, ఒక స్టెబిలిటీ ఉండదు.
yes okay ఓకే ప్లాంట్ చాలా డిస్టర్బ్ అవుతుంది అంటారు. ఓకే, సో ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా ఫే చాలా ట్రెండ్ అయిపోయింది అనమాట.
అవునండి, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో గ్రో బ్యాగులు తీసుకొని వాటిలో పెట్టడం అనేది, సో ప్లాంట్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది అన్నారు నిజంగానే చాలా మంది చెప్పారు కూడా యాక్చువల్లీ.
ఆ ఛాలెంజ్ వస్తుంది.
సో అట్లనే ఇప్పుడు వాటర్ ఇచ్చేటప్పుడు చాలా మంది ఏంటంటే ప్లాంట్ ఉందనుకోండి, దాన్ని డైరెక్ట్ గా అట్లా వాటర్ ఇచ్చేస్తూ ఉంటారు.
అవును, ప్లాంట్కి వాటర్ ఇష్యూస్. అవునండి,
సో అట్లా ఇచ్చినా కూడా ప్లాంట్ కి డే కొంచెం
అట్లా ఏంటంటే డిపెండ్స్ ఆన్ the plant. ఇప్పుడు మీరు వాటరింగ్ ఇస్తున్నారా, పెస్ట్ త్రో చేస్తున్నారు, అది డిపెండ్ అవుతుంది. సో దానికోసం ఏం రికమెండ్ ఏం చేస్తాం, సపోజ్ మీరు పైప్ వాడుతున్నారంటే దీనికి సిక్స్ డిఫరెంట్ నాజల్స్ వస్తుంది.
ఎస్ అవును
మీరు ఏ ప్లాంట్కి ఏ రిక్వైర్మెంట్ ఉంది దాని ప్రకారం మీరు ఈ నాజిల్ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
అది అంత ప్రెషరే ఇస్తుంది. సపోజ్ మీరు జస్ట్ వాటరింగ్ చేస్తున్నారు, ప్రెషర్ అవసరం లేదు. కానీ దానికే మీరు ఏదైనా పెస్టిసైడ్ యూస్ చేస్తున్నారు, లేదంటే బగ్స్ ఉన్నాయి అవి తీస్తున్నారు లీఫ్ మీద, సో అవి తీసేటప్పుడు ఏమవుతుంది, మీకు దాని మీద డైరెక్ట్ ప్రెషర్ వేస్తే అది మీకు కన్వీనియంట్గా క్లీన్ అప్ అయిపోతుంది.
ఎస్ ఓకే. సో అయితే మీరే సజెస్ట్ చేస్తారు సార్ మన ఆడియన్స్ కి ఎక్కువ రోజులు ఈ pots హెల్దీగా ఉండాలంటే? సో యాక్చువల్లీ ప్లాంట్ హెల్దీగా ఉండాలంటే కింద పాట్ కూడా చాలా హెల్దీగా ఉండాలి.
కన్ కంఫర్టబుల్ డెఫినెట్గా మీకు మంచి క్వాలిటీ మన దగ్గరనే కాదు ఎప్పుడైనా తీసుకుంటే మీరు జస్ట్ ఒకటి ఆలోచించండి, మీరు ప్లాంట్ గ్రో ఎందుకు చేస్తున్నారు, ఆర్గానిక్ లైఫ్ స్టైల్ కోసం చేస్తున్నారు.
Yes yes yes
So at least the bare minimum ఏం చేయండి అంటే ఒక ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కొనండి, అది మీ హెల్త్కి కూడా టాక్సిక్ ఉండదు. అండ్ రీసైకిల్ ప్లాస్టిక్స్ కానీ బ్యాగ్స్ కొనే బదులు ఏమైతే ఆ మైక్రో ఎలిమెంట్స్ అంతా మన బాడీలో మళ్ళీ వెళ్తాయి. సో అదొకటి ఇన్పుట్ ఇస్తానండి.
okay సో yes sir, ఇవన్నీ గార్డెనింగ్ లో యూజ్ చేసే ప్రోడక్ట్స్ కదా?
అవునండి,
ఓకే, సో మాక్సిమం ఇవన్నీ ఉన్నాయంటే ఇక ఈజీ గార్డెనింగ్ అయిపోయింది అనమాట మనకి, చాలా కన్వీనియంట్ గా యూజ్ చేయొచ్చు.
చాలా కన్వీనియంట్ గార్డెనింగ్ అయిపోతుంది. ఎస్ ఎస్ ఎస్
ఓకే, సో అట్లనే ఇప్పుడు ప్లాంట్స్ కి పెంచేటప్పుడు వాటి నుంచి వచ్చే ఫ్లవర్ కావని కావచ్చు, సో ఫ్రూట్స్ కావచ్చు, తీసుకునేటప్పుడు చాలా అంటే ఎట్లా పడితే అలా తీసేసుకుంటూ కట్ చేస్తూ ఉంటారు.
అవునండి అవునండి, తీసేస్తారు, కరెక్ట్ వస్తాయి.
సో దానికి కూడా ఏమన్నా ఉంటుందా, కట్ చేయొచ్చా అట్లా?
ప్రూనింగ్కి మన దగ్గర ప్రాపర్ సీజర్స్ దొరుకుతాయి, తైవాన్ మేడ్ సీజర్స్ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
అది మీకు లైఫ్ ఎక్కువ ఉంటుంది, డ్యూరబిలిటీ బాగుంటుంది. ఇప్పుడు వన్ ఆఫ్ అ kind ఉంది ఇది.
సో అవును ఇట్లాంటివి. సో మామూలుగా ప్లాంట్ కి ఏది హెల్దీ అంటారు సార్? మామూలుగా ఇట్లా సిజర్స్ ని పెట్టి కానీ కట్ చేస్తే బెటర్ అంటారా, లేకుంటే అలా తుంచేయడం బెటర్ అంటారా?
అంతే సార్. ఇప్పుడు ఎట్లా అంటే ఒకవేళ బిగినర్ గార్డెనర్స్ ఉన్నారు, సో బెటర్ మీ టూల్స్ తీసుకోండి. ఆల్రెడీ చాలా టైం నుంచి చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది.
Yes
So it's we don't recommend generally to.
okay so yes Ashish గారు, అయితే ఈ మధ్య కాలంలో చాలా ట్రెండ్ అయింది కదా, సో ప్లాంట్స్ గిఫ్ట్ ఇవ్వడం అనేది.
అవునండి,
సో ఇది చూసుకుంటే ఇవి వాటికైనా యూజ్ చేయడానికా?
ఇవన్నీ గిఫ్టింగ్ కోసమే పోతాయండి. ఈ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంటర్స్ ఉన్నాయి, చిన్న సైజ్ ప్లాంటర్స్.
Yes okay six inches.
మీకు six inches planters చెప్పాను కదా, ఆ, ఇవన్నీ మాక్సిమం కార్పొరేట్ గిఫ్టింగ్కి, వెడ్డింగ్ గిఫ్టింగ్కి.
Yes yes
ఈ మధ్య ఏంటంటే చిన్న birthdays, occasions, family get togethers ఉన్నా కూడా ఆ, ఎక్కువ ఈ మధ్య ప్లాంట్స్ ఎక్కువ ఇస్తున్నారు.
అవును, టీవీ షోస్ లో కూడా ఎక్కువ ఈ మధ్య ఇవే ప్రిఫర్ చేస్తున్నారు.
Instead of gifting something very normal, ఈ లైఫ్ ఒకటి ఇస్తున్నారు అట్లా.
ఓకే, ఇదేంటి చైన్ టైపా, హ్యాంగింగ్ టైపా?
ఇది స్పెషల్ గా వచ్చిన హ్యాంగింగ్ pots అండి. మీకు హ్యాంగింగ్ పాట్ జనరల్ గా ఏమైతే అంటే మొత్తం తీయాల్సింది అవసరం పడుతుంది.
ఓకే ఎస్
దీంట్లో ఈ హుక్ మోడల్ వచ్చింది. దాని తర్వాత ఇది మొత్తం డిటాచబుల్ బాటమ్ ఉంది, తీసి చేసుకోవచ్చు.
ఓకే, దీన్ని కూడా తీయచ్చు అంటారా? ఓకే
ఎస్, సో ఇది చాలా కన్వీనియంట్ అవుతుంది అండ్ మంచి స్పేసెస్ కోసం, డెకరేషన్ కోసం బాగా వస్తాయి. సో ఇక ఇట్లా టూ వెంట్స్ ఉన్న వల్ల మంచి లుక్ వస్తుంది.
ఓకే ఎస్ అవును. ఓకే, వీటిలో ఎట్లా ఉన్నాయి సార్ కాస్ట్? సైజుని బట్టి ఉంటుందా?
ఆ, ఇది టూ నైన్టీ నైన్ రూపీస్ ఉన్నాయండి.
ఇవి చిన్నవి కదా?
అవును, ఇది స్టార్టింగ్ రేంజ్ ఫైబర్ లో మీకు టూ నైన్టీ నైన్ లో round shape, square shape, cylindrical అన్ని వచ్చేస్తాయి.
ఓకే, ఇవి చిన్నవి. సో ఏంటి సార్ ఇవి రాక్స్ ఏంటి? మామూలుగా షోయింగ్కి మామూలుగా గార్డెనింగ్ లో పెట్టుకోవడానికి కదా?
ఇది పెబుల్స్ అండి. గార్డెనింగ్ లో పెట్టుకోవచ్చు, డెకార్ లో పెట్టుకోవచ్చు, అక్వేరియం లో, చిన్న ప్లాంట్స్ లో, pots లో. సో దీనిలో different varieties, different sizes, బ్లాక్ లో కూడా ఉన్నాయి.
so black లో కూడా ఉన్నాయి కదా,
న్యాచురల్ స్టోన్స్ కూడా దొరుకుతాయి మీకు.
Natural stones. Okay, so ఎట్లా ఉంది సార్ బిజినెస్ ఎలా ఉంది?
Yes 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 business is wonderful అండి.
సో మామూలుగా మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మామూలుగా ఎట్లా అనిపిస్తుంది? మామూలుగా బిజినెస్ లోకి వచ్చారు, అట్లానే ఫాదర్ది తీసుకున్నారు, సో ఎట్లా అనిపిస్తుంది మామూలుగా business?
ఎస్ అండి, business is amazing, people are very great and kind. So ఈ కేటగిరీ అనేది చాలా మంచిగా పెరుగుతుంది, మనందరిలో అవేర్నెస్ వస్తుంది, గ్రీనరీ is how important అని.
<laughs> ఎస్
సో ఇంతకుముందు ఏంటంటే మనం ఒక ఫర్నిచర్ పీస్ లాగా డెకరేషన్ కోసం వాడుతుండే, but it has become a part of family. కొన్ని ఫ్యామిలీస్లలో ఇది పెట్ లాగా కానీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయింది.
Okay.
So at the same time మనం ఇంట్లో మన కోసం ఎలా గార్డెన్స్, ఐటమ్స్, యాక్సెసరీస్ అన్నీ తీసుకుంటాము.